ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, పరమ తండ్రి అయిన దేవుడు మనలను ప్రేమించి ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి మనమందరము కూడా నిజంగా పరమ తండ్రి దేవునికి మన మరణ పర్యంతము వరకు కృతజ్ఞతలు చెల్లించే క్రైస్తవులుగా ఉండవలసిందిగా మనవి. ఎన్నో వారాల బట్టి ఒక అద్భుతమైన అంశాన్ని మనం వింటున్నాం, నేర్చుకుంటున్నాం. ఎవరు ఈ జయశాలి అనే అంశాన్ని వాక్య ఆధారంగా మనం వింటున్నాం. ప్రతి వారము కూడా అంశం ప్రారంభించే ముందు లేదా వాక్యం ప్రారంభించే ముందు జయశాలి అనే పదానికి ప్రతి వారం కూడా మీకు అర్థం చెప్తున్నాను. జయశాలి అనే పదానికి అర్థం ఏంటండి అంటే జయించిన వాడు మాత్రమే జయశాలి. ఇంతకీ 66 పుస్తకాలలో జయశాలి అనే అద్భుతమైన ఘనతే కావచ్చు, జయశాలి అనే అద్భుతమైన ఏమండి ఆ బిరుదే కావచ్చు, జయశాలి అనే ఆ అద్భుతమైన గుర్తింపే కావచ్చు, ఎవరికి వచ్చింది అంటే మనం ప్రకటన గ్రంథం మనం పరిశీలన చేసినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారికి మాత్రమే జయశాలి అనే ఒక అద్భుతమైన ట్యాగ్ ఏమంటే ఒక ఐడెంటిఫై వచ్చింది, ఒక గుర్తింపు వచ్చింది. మరి ఇప్పుడు ఆ క్రీస్తులోనికి బాప్తిజం తీసుకుని క్రీస్తును ధరించుకున్న క్రైస్తవులు ఉంటున్న మనం మన మరణ పర్యంతము లోపే జయశాలులుగా బ్రతకాలి అనేదే బైబిల్ నేర్పుతున్న బోధ, సత్యం నేర్పుతున్న ఏమండి బోధ. అంటే ఇంతకీ యేసుక్రీస్తు వారు దేనిని దేనిని జయించారయ్యా అంటే మొట్టమొదటిగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జయించింది ఏంటంటే పాపము. పాపమును జయించారు, జయశాలిగా ఆయన గుర్తింపు కలిగారు. రెండు, లోకమును జయించాడు, జయశాలిగా తండ్రి చేత ఒక అద్భుతమైన బిరుదును పొందుకున్నాడు. ఏమండి? మూడు, శోధనను జయించారు. నాలుగోది ఏంటండి అంటే నిద్రను కూడా జయించారు. ఇప్పుడు ఐదవది మనం ప్రారంభించుకున్నాం. గత వారం పరిచయ భాగం ప్రారంభించాం, కొంత పాఠాన్ని కూడా మనం విన్నాం. తదుపరి మిగతా భాగాన్ని ఈరోజు మనం విందాం. మరి పాపమును జయించిన యేసుక్రీస్తు వారు, రెండవది లోకమును జయించిన యేసుక్రీస్తు వారు, మూడవది శోధనను జయించిన యేసుక్రీస్తు వారు, నాలుగవది నిద్రను జయించిన యేసుక్రీస్తు వారు, ఐదవది దేనిని జయించారయ్యా అంటే ఏమండి, దేనిని జయించారయ్యా ఆయన అంటే కోపమును జయించాడు ఆయన. మరి కోపమును జయించాడు అనడానికి ఏదైనా బైబిల్ ఆధారం ఉందా అని ఆలోచిస్తే ఉంది అని మత్తయి సువార్త 27వ అధ్యాయము 27వ వచనం నుండి 31 వచనాలు మనం గత వారం ఏమండి ఆ వచనాలలో ఉన్న విషయాలని, ఆ వచనాలలో ఉన్న విజ్ఞానపు మాటలను, ఆ వచనాలలో ఉన్న వాస్తవాలని మనమందరము కూడా వాక్య ఆధారంగా మనం విన్నాం. ఏమండి, ఇప్పుడు మిగతా భాగాన్ని మనం ప్రారంభించుకుందాం. ఈ కోపమును జయించారు యేసుక్రీస్తు వారు అన్న ఆ అంశములో చివరగా నేను ముగించే ముందు కోపం వల్ల కలిగిన ఒక భయంకరమైన నష్టమేంటో మనం నేర్చుకుందాము అని ఆ మాట చెప్పి మనం ముగించుకున్నాం. మళ్ళీ కోపం వలన జరిగిన భారీ నష్టమేంటి, కోపం వల్ల జరిగిన ఒక భయంకరమైన నష్టమేంటి అని చెప్పి గత భాగాన్ని మనం ముగించుకున్నాం. జాగ్రత్తగా విందాం, మనసు పెడదాం. ఏమండి, మరి ఏంటి కోపం వల్ల జరిగిన భారీ నష్టం ఏంటి? ఇంతకీ ఈ కోపము ఎక్కడ ప్రారంభమయ్యింది? ఎవరి మధ్య ఈ కోపము ప్రారంభమయ్యింది? ఎందుకు ఈ కోపము ప్రారంభమయ్యింది? కోపపడవలసిన అవసరత ఏమండి ఎందుకు వచ్చింది? చూసారు ఎన్ని ప్రశ్నలు వచ్చాయి మనకి. ఏమండి, అంటే మనం ఏ వాక్యం విన్నా, ఎటువంటి జ్ఞానాన్ని నేర్చుకున్నా మన దగ్గర ఈ సహవాసములో ఎన్నో ప్రశ్నలు మన ముందు ఏమండి మన కొరకు ఎదురు చూస్తుంటాయి. ఎన్నో ప్రశ్నలు మనలను ఏమండి వెంటాడుతూ ఉంటాయి. చూసారు ఇప్పుడు అసలు కోపపడవలసిన సందర్భం ఏంటి? కోపపడవలసిన అవసరత ఏంటి? ఎందుకు కోపపడ్డాడు ఆ వ్యక్తి? ప్రారంభం మూలాల్లోనికి వెళ్ళిపోదాం ప్రియులారా. మూలాల్లోనికి వెళ్ళిపోతే, పునాది మనకు అర్థమైపోతే పరమార్థం ఏంటి, కోపములో ఉన్న పరమార్థం ఏంటో మనకి చాలా సులువుగా అర్థమైపోతుంది. మీకు అదే నేర్పిస్తున్నాను చాలా సంవత్సరాల బట్టి. మీకు ఏ వర్తమానాన్ని మీకు వినిపించినా ముందుగా మొదటిగా వాటి మూలం మనకు అర్థమైతే తర్వాత విషయాలు మనకి స్పష్టంగా మనకు అర్థమైపోతాయి. మనకి మూలమే అర్థం అవ్వకపోతే, లేదా పరిచయమే అర్థం అవ్వకపోతే ఆత్మీయ పాఠాలు కూడా మనకు అర్థమవుతాయి. నేను ఈ ఆఖరి తుది శ్వాస విడిచినంత వరకు ప్రియులారా, ఇదే నా యొక్క గోల్, నా టార్గెట్, నా ప్రమాణం ఏంటండి అంటే, మీకు ఏ వర్తమానం మీకు ఇచ్చినా వాటి మూలం ముందు మనం చూడాలి. పునాది బలంగా ఉంటేనే ఆ పునాది మీద కట్టిన ఇల్లు బలముగా దృఢముగా ఉంటుంది. మనం ఏ వర్తమానం విన్నా, ఏ వాక్యాన్ని విన్నా ప్రియులరా, వాటి పునాది బలముగా ఉండాలి. వాటి మూలాలు ఏం తెలుపుతుంది? మరి ఇప్పుడు కోపమును గూర్చిన విషయాలు వాటి మూలంలోనికి వెళ్ళిపోతే ఎవరు కోపపడ్డారు? ఆ కోపపడిన సన్నివేశం ఏంటి? ఆ సన్నివేశం మనకి ఏం నేర్పిస్తుంది అని జాగ్రత్తగా మనం పరిశీలన చేస్తే ప్రియులారా, ఆదికాండం చూడండి, జాగ్రత్త చూద్దాం, వెళ్ళిపోదాం వాక్యంలోకి. ఆదికాండము 4వ అధ్యాయము వింటున్నారా? ఆదికాండము 4వ అధ్యాయము వచనము ప్రియులారా 5 చూడండి. ఆదికాండము 4వ అధ్యాయము వచనము 5.
కయీనును
ఎవరండి ఆ భక్తుడెవరు? కయ్యేను. కయ్యేనును
అతని అర్పణను
అతని అర్పణను,
ఆయన లక్ష్య పెట్టలేదు.
జాగ్రత్త విందామే, ఏంటి సందర్భము అని ఆలోచిస్తే ప్రియులారా, ఆదాము గారికి ఇద్దరు కుమారులు పుట్టారు. అందులో మొదటి కుమారుడి పేరు కయీను, రెండవ కుమారుడి పేరు హేబెలు. ఇరువురు కూడా పరమతండ్రిన దేవునికి కృతజ్ఞతగా ప్రేమ కలిగి సంతోషముతో అర్పణ తెచ్చారు. అర్పణ అనే పదానికి మన భాషలో అర్థం ఏంటండి అంటే కానుక. ఏమండి అర్పణ అనే పదానికి అర్థం ఏంటి మన భాషలో? కానుక. అంటే దేవుడు వినండి, ఈ సందర్భములో వారికి కానుక ఇవ్వమని చెప్పలేదు, కానీ వారు ఏమనుకున్నారంటే దేవుడు చేసిన ప్రతి దానికి మేము కృతజ్ఞత తెలుపుకోవాలి. ఈ కృతజ్ఞత క్రియారూపములో తెలియచేయాలి దేవునికి. మరి క్రియారూపములో ఒక కార్యక్రమము చేసి ఏమండి, ఒక పని చేసి మా కృతజ్ఞత తెలుపుకోవాలనుకున్నారు. ఎవరు? కయ్యేను, హేబేలు, ఇరువురు అన్నదమ్ములు. బాగుంది. అయితే ఇద్దరు కూడా దేవుణ్ణి నేను ఎంతగా ప్రేమించాను, వినండి, దేవుణ్ణి నేను ఎంతగా ప్రేమించాను అని చెప్పుకోవడానికి హేబేలు ఆయనకి నచ్చిన కానుక, లేదా మనం ఇంకా వాక్యంలోతుకి వెళ్ళి ఆలోచిస్తే దేవుడు ఇష్టపడే కానుక, లేదా దేవుడు ఇష్టపడే అర్పణ హేబేలు గారు అర్పించారు. అలాగే అన్నయ్యగా పిలువబడుతున్న కయ్యేను గారు కూడా అర్పణని అర్పించారు. ఇద్దరూ కానుకలు తెచ్చారు. అంటే ఇద్దరూ కూడా బలిపీఠం దగ్గరికి వచ్చారు, ఇద్దరూ కానుకలు తెచ్చారు. ఇద్దరూ కూడా దేవుడు చేసిన మేలును వారి కృతజ్ఞతగా ఒక కార్యక్రమం ద్వారా, ఒక అర్పణ ద్వారా వారి ప్రేమను తెలియచేయడం జరిగింది ఆదిమ కాలములో, ప్రారంభ కాలములో. మీకు అర్థమవుతుందా? అంటే వాటి బట్టి మనకి ఏం అర్థమవుతుంది, ఏం నేర్పిస్తుంది పాఠం మనం ఆలోచిస్తే, ప్రభునందు ప్రేమని దేవుని వారలారా, నేటికి కూడా మనమందరము కూడా పరమ తండ్రిని దేవుడు చేసిన ప్రతి కార్యక్రమం లేదా దేవుడు చేసిన ప్రతి మేలుకి మనం కృతజ్ఞతగా, ఏమిటి కృతజ్ఞతగా ఒక గృహ కూడిక పెట్టాలి, కృతజ్ఞతగా బహిరంగ సువార్త కూడిక పెట్టాలి, కృతజ్ఞతగా సేవకులకు మంచి వస్త్రాలు తీయాలి, కృతజ్ఞతగా ఏంటి దేవుని పని జరుగుట కొరకు, సేవకుల పోషణ కొరకు, దేవుణ్ణి నేను ఇంతగా ప్రేమిస్తున్నాను అని చెప్పడానికి ఏంటి ఎక్కువగా దేవుడు అనే ఆ పదంతో, దేవుడు అనే ఆ మంచి భావన కలిగి, ఇది దేవునికి అనే ఒక మంచి ధ్యేయము కలిగి, అంకిత భావం కలిగి, దాతృత్వముగా సేవకుల చేతిలో కానుకలు పెట్టడం, ఇవన్నీ ఏంటయ్యా అంటే వారి కృతజ్ఞతను, అంటే దేవుణ్ణి నిజంగా నేను ప్రేమిస్తున్నాను అని చెప్పడానికి మనకి లైవ్లో ఎవరు కనబడుతున్నారు? ఒక మధ్యవర్తిగా ఎవరు కనబడుతున్నారు? మనలను సత్య సంబంధమైన సన్మార్గములు నడిపించడానికి మధ్యవర్తులుగా ప్రజెంట్ ఇప్పుడు ఎవరు కనబడుతున్నారంటే దేవుని సేవకులు మనకు కనబడుతున్నారు. అంటే నేను దేవుని ఇంతగా ప్రేమిస్తున్నాను అని చెప్పడానికి ఒక కార్యక్రమం మీరు చేస్తున్నప్పుడు, అది సేవకుల ద్వారా మీరు జరిగిస్తున్నప్పుడు ఏమంటే అది నిజంగా మీరు దేవుని ప్రేమిస్తున్నారు అని చెప్పడానికి ఇది ఒక ఆధారం. అలాగే కయ్యేను అర్పణ అర్పించారు, తన తమ్ముడు కూడా కానుక తెచ్చి దేవుడికి ఇచ్చారు. అయితే ఇక్కడ జరిగిన తప్పు ఏంటి అంటే, దేవుడు ఏం చేశాడంటే తమ్ముడైన హేబేలు ఇచ్చిన కానుకని ఇష్టపడ్డాడు.
తమ్ముడు తెచ్చిన కానుకని దేవుడు లక్ష్యముంచాడు, ఇష్టపడ్డాడు, ఓకే అన్నాడు. కానీ కయీను తెచ్చిన కానుకను మాత్రం దేవుడు ఇష్టపడలేదు. వింటున్నారా? మళ్ళీ కయీను తెచ్చిన కానుకని దేవుడు ఇష్టపడలేదు. అదే సందర్భం అది. ఆ సందర్భం మనకు అర్థమైతేనే ఏమండి, ఆ సందర్భములోని ఉన్న ఆ సారాంశం ఏంటో, ఏమండి, ఆ సందర్భములోని ఉన్న ఆ యొక్క భావం ఏంటో, ఆ సందర్భములో ఉన్న విషయం ఏంటో మనకు బాగా అర్థమవుతుంది. ఏమండి, సందర్భం అర్థమవ్వకపోతే అందులో ఉన్న విషయం కూడా మనకి స్పష్టంగా అర్థమవ్వదు. ఇప్పుడు ఆ సందర్భం ఏం చెప్పాను మీకు? ఇరువురు కూడా దేవునికి కానుకలు అర్పించారు. ఎందుకు అర్పించారు బ్రదర్స్ చెప్పండి అని మనం అడుగుతున్నప్పుడు, దేవుడు, మేము దేవుని ప్రేమిస్తున్నాం. ఏమండి, వాక్యం మాకు అంతగా తెలియకపోయినా దేవుడు తన మాటలు మాకు ఎక్కువ అప్పటికి ప్రారంభం కదా, ఇంకా వాక్యం కూడా లేదు. అప్పుడు దేవుని యొక్క మనసు మాకు తెలియకపోయినా ఇదిగో ఈరోజు మేము ఈ విధంగా బ్రతికి బట్ట కట్టగలుగుతున్నాము అంటే, ఏమంటే చక్కగా మేము మూడు పూటలు తింటున్నామంటే, ఆరోగ్యవంతులుగా ఉంటున్నామంటే, దీర్ఘాయుష్వంతులుగా ఉంటున్నామంటే, స్వస్థచిత్తులుగా ఉంటున్నామంటే గల కారణం ఎవరంటే పరమ తండ్రి అయిన దేవుడు. అందుకే మేము నిజంగా దేవుని ప్రేమిస్తున్నాము అని చెప్పడానికి కృతజ్ఞతగా వారు దేవునికి తీసుకొచ్చి అర్పణలు లేదా కానుకలు అర్పించారు. ఇది మంచిది, బాగుంది. అయితే కయ్యనిచ్చిన కానుకను దేవుడు లక్ష్య పెట్టలేదు. ఇది సందర్భం, పాయింట్. ఇది సందర్భం. ఇప్పుడు 5వ వచనం చాలా జాగ్రత్త చదవండి.
కయీనును అతని అర్పణను
కయీనును అతని అర్పణను, బాగా విందాం. కయీనును ఉందా? కయీనును అతని అర్పణను తండ్రి అయిన దేవుడు లక్ష్య పెట్టలేదు, అంటే పట్టించుకోలేదు.
అతని అర్పణను ఆయన లక్ష్యపెట్టలేదు.
పట్టించుకోకపోవడం వలన జరిగిన ఏంటి జరిగిందో జాగ్రత్త చూడండి.
కాబట్టి కయీనుకు మిక్కిలి కోపము వచ్చి
కాబట్టి కయ్యేనుకు అది మ్యాటర్. కయ్యేనుకి ఏమొచ్చిందయ్య అంటే మిక్కిలి కోపము అని బైబిల్లో రాయబడింది. కయ్యేనుకి ఏమొచ్చింది? మిక్కిలి కోపము. ఎవరి మీద? దేవుని మీద. దేవుని మీద మిక్కిలి కోపపడిన వ్యక్తి ఆదాము యొక్క మొదటి కుమారుడు కయీను.
అక్కడ దేవుడు, వినండి, దేవుడు లక్ష్య పెట్టలేదు కానుక. ఏంటి, ఆ భక్తుడిచ్చిన కానుకని ఇష్టపడలేదు దేవుడు. భక్తుడిచ్చిన కానుకను దేవుడు అంగీకరించలేదు. భక్తుడైన కయ్యనిచ్చిన ఆ అర్పణను దేవుడు అంగీకరించలేదు. అంటే అక్కడ బలమైన కారణము ఉంది. బలమైన కారణము లేకపోతే ఏమండి దేవుడు ఎందుకు కానుకను అంగీకరించడు చెప్పండి? అక్కడ బలమైన కారణం ఉంది. ఆ కారణం ఏంటో హెబ్రీయులకు రాసిన పత్రికలో దేవుడు బయలుపరిచాడు. ఆది కాండము ఎక్కడ, హెబ్రీయులకు రాసిన పత్రిక ఎక్కడ? ఏమండి, అసలు తమ్ముడని హేబెలిచ్చిన కానుకను దేవుడు ఇష్టపడ్డాడు. కయ్యని కానుకను ఇచ్చినప్పుడు దేవుడు ఎందుకు ఇష్టపడలేదు? అక్కడ సూపర్గా రాయబడిందండి. 11:4 వచ్చిన ప్లీజ్. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము వచనము 4 చూడండి.
విశ్వాసమును బట్టి
విశ్వాసమును బట్టి, ఇది మర్చిపోకండి, మూలం. ఈరోజు నువ్వు అంటే ప్రభు సన్నిధికి వస్తున్నావంటే ఎందుకు, ఎలా తెలిసి రావాలి? విశ్వాసము కలిగి రావాలి ప్రభు సన్నిధికి. ఈరోజు దేవుని యొక్క వర్తమానాన్ని వింటున్నావంటే ఎలా వినాలి తెలుసా? విశ్వాసము కలిగి వాక్యాన్ని వినాలి. ఈరోజు దేవుని యొక్క సన్నిధికి వచ్చి పాట పాడుతున్నావంటే ఎలా పాడాలో తెలుసా? విశ్వాసము కలిగి పాట పాడాలి. ఈరోజు వాక్యం వింటున్న నీవు నీ ఆత్మీయ భక్తి జీవితాన్ని ఎలా కట్టుకోవాలయ్యా అంటే వాక్యముతో మన ఆత్మీయ భక్తి జీవితాన్ని విశ్వాసం కలిగి కట్టాలి. అంటే ఈరోజు బైబిల్ చెప్తుంది మనకి, మన ఆత్మీయ భక్తి జీవితం దేని మీద బలంగా ఆధారపడి ఉంది అంటే విశ్వాసం. That is Bible. ఎందుకు మళ్ళీ ఏంటి మూలం? అందుకంటున్నాను మీకు మూలం, ప్రతీది కూడా మూలం, ప్రతీది కూడా మూలపాఠం, ప్రతీది కూడా పునాది. ఆ మూలాలలోనికి వెళ్తే కానీ మన ఆత్మభక్తి జీవితంలోని ఉన్న ఏమండి ఆ పొరపాటులు లోపాలు ఏంటో మనకి తెలియవు. అందుకే ప్రతీది కూడా మనకు ఆ మూలాలు తెలుసుకోవాలి, మూలాలు నేర్చుకోవాలి. ఇప్పుడు మరి హేబెలు ఇచ్చిన అర్పణ ఏంటి, ఎలా ఇచ్చాడని బైబిల్లో ఉంది? ఆది కాండంలో రాయబడలేదు. రాయబడింది ఆది కాండంలో? రాయబడిందా? రాయబడలేదు. ఏముంది? హేబెలు అర్పించాడు అర్పణ, కయ్యనిచ్చిన అర్పణ దేవుడు అంగీకరించలేదు అని రాయబడింది, అంతే కథం. కానీ మరి హేబెలు ఇచ్చిన కానుక ఎలా ఇచ్చాడు దేవునికి అంటే హెబ్రీయులు రాసిన పత్రిక పౌలుగా చెప్పారు మనకి ఏమని అంటే విశ్వాసమును బట్టి అని బైబిల్ ఉంది.
అంటే నువ్వు సేవకులకి నువ్వు ఆతిథ్యం ఇచ్చినా, నువ్వు సేవకులకి నువ్వు కానుకిచ్చినా, నువ్వు సేవకులకి దశమ భాగాలు ఇచ్చినా, ఏమంటే సేవకులకి నీ కష్టార్జితం ఇచ్చినా ఎలా ఇవ్వాలి తెలుసా? విశ్వాసమును బట్టి ఇవ్వాలి. ఏడ్చుకొని ములుక్కొని, ఏమండి మూలుక్కొని సనుక్కొని ఇవ్వద్దు అంటుంది బైబుల్. ఏమండి ఇది మసిపూసి మారడికాయ చేసే బోధ కాదు. జాగ్రత్తగా విందాం. అందుకే ఎక్కడ ఆది కాండము, ఆది కాండములో ఉన్న ప్రశ్నకి జవాబు దేవుడు ఎక్కడ రాశాడంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయములో రాయబడింది మనకి. ఏం బైబిల్ అండి. అయితే ఇప్పుడు మనకేమర్థమవుతుంది? ఏం అర్థం అవ్వాలి తెలుసా? అయితే మన అన్నయ్య అయిన హేబేలు గారు దేవుడికి ఒక కానుక ఇచ్చారు. మన అన్నయ్య అయిన హేబేలు గారు దేవునికి ఒక అర్పణ అర్పించారు. అర్పించినప్పుడు ఎలా అర్పించాడంటే చెప్పండి గట్టిగా, ఎలా అర్పించాడు? విశ్వాసం. విశ్వాసం. బా సూపర్ అండి విశ్వాసం. అప్పటికి దేవుడు, వినండి, దేవుణ్ణి వారు చూడలేదు. జాగ్రత్తగా విందాం. అందుకే కయీను గారు కానీ, హేబేలు గారు కానీ, ఆదాము గారు కానీ, హవ్వమ్మ గారు కానీ ఎవరు కూడా దేవుణ్ణి చూడలేదు. ఒకవేళ కానీ వారు దేవుణ్ణే చూచారనుకుంటే సాక్షాత్ యేసుప్రభు వారు చెప్పిన మాట అబద్ధమైపోద్ది. ఆయన ఏం చెప్పారు చూద్దాం మరి, పాయింట్ క్యాచ్ అండి. ఆయన ఏం చెప్పారు మరి? యోహాను సువార్త విన్నా బాగుంటుంది. యోహాను సువార్త ఏమండి 1వ అధ్యాయము చూద్దాం, అవసరం కనుక వెళ్దాం. యోహాను సువార్త 1వ అధ్యాయము వచ్చిన 18 ప్లీజ్.
18. ఎవడును
ఎవడును విందాం, ఎవడును రెండు, ఎప్పుడైనాను,
ఎప్పుడైనా దేవుని చూడలేదు.
మళ్ళీ ఎవడును, ఎవడును రెండు, ఎప్పుడైనాను దేవునిని చూడలేదు.
చూడలేదు. తండ్రి రొమ్ముననున్న
తండ్రి రొమ్ము అంటే తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడు, అద్వితీయ కుమారుడు ఉన్న క్రీస్తు ఆయనను బయలుపరిచాడు.
అద్వితీయ కుమారుడు ఆయనను బయలుపరచెను.
ఎందుకు బయలుపరిచాడు అయ్యా అంటే ఆ తండ్రి అయిన దేవుణ్ణి ఎవరూ చూడలేదు కనుక తండ్రి అయిన దేవుడు అనేవాడు ఉన్నాడు. ఆ ఉన్న తండ్రిని లోకంలోనికి వచ్చి యేసయ్య బయలుపరిచాడు. అది మరి ఇప్పుడు ఈ వచనములో ఆదాము గారు చూడలేదు, మర్చిపోకండి. తన భార్యగా పిలువబడుతున్న హవ్వమ్మ చూడలేదు, తన ఇద్దరు కుమారులుగా పిలువబడుతున్న కయీను హేబెలు చూడలేదు. ఏమండి మరి ఇప్పుడు చూడలేనప్పుడు దేవుడు ఎలా ఉంటాడో వారికి తెలియదు. ఏమండి దేవుని యొక్క ప్రతిరూపం ఏంటో తెలియదు. మరి దేవుని చూడలేదు కానీ, వినండి వినండి, దేవుని చూడలేదు కానీ వారిచ్చిన అర్పణ మాత్రం ఎలా అర్పించారు అంటే విశ్వాసముతో అర్పించారు. అంటే అర్థం ఏంటి? విశ్వాసం అనగానే నిర్వచనం ఏంటి? బైబిల్లో ఉందండి. ఏంటి? ఏ మానవ కంటి కనబడని దేవుడు ఉన్నాడని నమ్మి, నమ్మడమే విశ్వాసం. బైబిల్ చెప్తుంది విశ్వ ప్రపంచములో ఈ ఆరు నేల మీద ఏమండి, ప్రతి క్రైస్తవ్యానికి, ప్రతి క్రైస్తవ సమాజానికి, ప్రతి సేవకులకు కూడా దేవుడు వాక్యం ఏం చెప్తుందంటే, ఎవరూ దేవుని చూడలేదు. మరి ఎవరు దేవుని చూడలేనప్పుడు ఆ చూడలేని దేవుడు అనేవాడు ఉన్నాడని నీవు విశ్వసించి నీవు భక్తి చేయి. ఇక్కడ హేబేలు అర్పించాడు కానుక సూపర్, కయీను అర్పించాడు కానుక సూపర్. మరి హేబేలు అర్పణ ఎలా అర్పించాడంటే విశ్వాసమున బట్టి కానుకిచ్చాడు. అంటే దేవుడు నేను చూడలేదు కానీ వినండి, చూడలేని దేవుడు, కనబడలేని దేవుడు ఆయన ఉన్నాడు, పాయింట్, ఉన్నాడు అని ఆయన నమ్మాడు. సూపర్ అండి. ఈరోజు నువ్వు పాట పాడుతున్నావే, ఆయన ఉన్నాడని నువ్వు పాడు. నువ్వు నాకు కానుకిస్తున్నారే, మీరు మీ కష్టాన్ని ఇస్తున్నారే, మీరు మంచి ఆతిథ్యం పెడుతున్నారే, ఆయన ఉన్నాడని విశ్వాసంతో కానుకలు ఇవ్వండి దేవునికి. దేవుడి పని చేయటకు మీ కష్టాన్ని ఇవ్వండి, ఆతిథ్యం పెట్టండి, సువార్త ప్రకటించండి. ఏమండి నిజం. మరి మూలం మనకేం నేర్పిస్తుంది అంటే హేబేలు గారి ద్వారా ఒక పాట మనకు వస్తుంది. ఏంటంటే విశ్వాసమును బట్టి, ఏమండి, విశ్వాసమును బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించాడు.
హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించాడు.
అది పాయింట్ అండి. ఇక్కడ పరమ తండ్రి దేవుడు వింటున్నారా? పరమ తండ్రి దేవుడు కయీను అర్పణ ఎందుకు లక్ష్య పెట్టలేదు, హేబేలు అర్పణ ఎందుకు లక్ష్య పెట్టాడు, పట్టించుకున్నాడు, ఇష్టపడ్డాడు అంటే ఇద్దరిలో పెద్ద తప్పేటయ్యా అంటే వినండి, ఇద్దరిలో ఉన్న లోపం ఏంటయ్యా అంటే ఏమండి, క్షమించండి, కయ్యేనున్న పొరపాటు, కయ్యేనులో ఉన్న లోపం ఏంటంటే తన తమ్ముడని హేబేల్లో రెండు మంచి గుణాలు ఉన్నాయి. వింటున్నారు మీరు? రెండు మంచి లక్షణాలు ఉన్నాయి. ఏంటయ్యా మొదటి గుణం అంటే ఏమండి, విశ్వాసం అనే, ఏమండి, విశ్వాసం అనే ఆలోచన కలిగి ఉన్నాడు. నెక్స్ట్ రెండవది ఏంటండి అంటే శ్రేష్టమైనది దేవునికి ఇవ్వాలి అనుకున్నాడు. ఎవరు? హేబెలు. శ్రేష్టమైనది అంటే అర్థం ఏంటి? మంచిది అంటే అర్థం ఏంటండి అంటే దేవునికి మనం ఏది ఇచ్చినా ఏమండి అది మన మనస్సే కావచ్చు. మొట్టమొదటిది మూలం, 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 మూలము ఏంటి? మన హృదయమే కావచ్చు. ఈ హృదయం ఎలా ఉండాలి? ఎలా ఉండి దేవునికి ఇవ్వాలంటే శుద్ధమైన హృదయం కలిగి ఉండాలి, పవిత్రమైన హృదయం కలిగి ఉండాలి, పాపము లేని హృదయం కలిగి ఉండాలి. అప్పుడే ఈ హృదయం దేవుడికి ఇచ్చినప్పుడు ఆ హృదయంలోనికి ఆయన వచ్చి ఏంటి ఉండాలని ఆశపడతాడు.
మరి హృదయముతో పాటు భౌతిక సంబంధమైనవి, అది ఉదాహరణకి ఏమండి, బట్టలే కావచ్చు, రైసే కావచ్చు, కానుకలే, అలా ధనమే కావచ్చు, ఏదైనా మీరు ఏది ఇచ్చినా కూడా, మనం ఏది ఇచ్చినా కూడా బైబిల్ చెప్తుంది శ్రేష్టమైనది ఇవ్వండి అంటుంది బైబిల్, శుద్ధమైనది ఇవ్వండి అంటుంది బైబిల్, మంచిది ఇవ్వండి అంటుంది బైబిల్, దేవుడి మనసును గెలుచుకునే విధంగా ఇవ్వండి అంటుంది బైబిల్, దేవునికి ఇష్టలుగా ఉండడానికి ఇదొక సూత్రం అంటుంది బైబిల్, దేవుని జ్ఞాపకాల్లో నిలిచిపోయేలాగా చేస్తుంది ఏంటి, నిలిచిపోయే విధంగా చేస్తుంది బైబిల్. చూసారు ఎన్ని వచ్చాయి మనకి, జాగ్రత్తగా అందరికీ వినాలి. అయితే ఇప్పుడు ఆది కాండములో ఉన్న సంఘటన, ఆ క్వశ్చన్, ఆ ప్రశ్నకి సమాధానం దేవుడు హెబ్రీయులకు రాసిన పత్రికలో మనకు చక్కగా నేర్పించాడు. మరి మనకు కూడా డౌట్ వస్తుంది కదా, ఇద్దరు కానుకలు తెచ్చారు, అవునా? ఇద్దరు భక్తులే, దేవుడు అంటే ఇద్దరికి ఇష్టమే, ఇద్దరికి దేవుడంటే భయమే, ఇద్దరికి దేవుడంటే ప్రీతి, మక్కువ, ఇద్దరు అర్పించారు, కాదనలేదు. కానీ కయ్యంలో ఉన్న తప్పులు ఏంటంటే విశ్వాసం కలిగి దేవునికి కానుక ఇవ్వలేదు ఒకటి. రెండు, దేవునికి ఇచ్చిన కానుక శ్రేష్టమైన కానుక ఆయన ఇవ్వలేదు. అది కయ్యేనుకున్న తప్పు. మరి ఎన్ని రెండు తప్పులు ఉంచుకున్నాడు, వింటున్నారు మీరు? రెండు తప్పులు ఉండి కూడా ఇప్పుడు దేవుని మీద కోపపడుతున్నాడు కయీను. ఇది కారణం. చూసారా? అంటే ఇప్పుడు ఏమండి, ఆ వచనం చూద్దామన్నా, వెళ్ళిపోదాం, ముందుకెళ్దాం. ఆది కాండము 4వ అధ్యాయం 5వ వచనం చూడు. ఆది కాండము 4వ అధ్యాయం వచనం 5.
కయీనును
కయీనును, కయీను తెచ్చిన కానుక అర్పణను దేవుడు లక్ష్య పెట్టలేదు.
అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు.
ఒకటి. రెండోది, కాబట్టి కయ్యనుకు మిక్కిలి కోపం వచ్చెను.
కాబట్టి కయీనుకు మిక్కిలి కోపం వచ్చి అతడు తన ముఖము
అతడంటే ఎవరు మళ్ళీ? కయీను తన ముఖమును మార్చుకున్నాడు.
చిన్నబుచ్చుకొనగా
కోపపడిందే కాక తన ముఖాన్ని మార్చుకున్నాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు, అడుగుతున్నాడు ప్రశ్న చూడండి, యెహోవా కయ్యేనుతో నీకు కోపమేలా?
యెహోవా కయీనుతో, నీకు కోపమేలా?
That is Bible. అదే అండి అన్నాడు ఆయన, అన్నాడు. అంటే కోపం అనేది ఆది కాండములో మూలాలలో కయీను జీవితములో ఏమండి అక్కడ ప్రారంభమైంది కోపము.
దేవుడు కయ్యేనిచ్చిన అర్పణ ఎందుకు లక్ష్య పెట్టలేదు అనే ఆ ముడి ఇప్పడానికి సుమారుగా మనకి 27 నిమిషాలు పట్టింది. ఇప్పుడు అవన్నీ చెప్పుకొని చెప్పుకొని వచ్చి మళ్ళీ ఆ మాట చదివినప్పుడు, ఆహా అంటే తమ్ముడు విశ్వాసం కలిగి కానుకిచ్చాడు. రెండోది, తమ్ముడు శ్రేష్టమైన అర్పణ దేవుడికి ఇచ్చాడు. అయితే కయ్యేనులో ఈ రెండు గుణాలు లేవు. ఆయనకు నచ్చినట్టుగా దేవుడి కానుకిచ్చాడు. కనుకనే దేవుడు తమ్ముడిచ్చిన అర్పణను ఆయన ఇష్టపడ్డాడు అనే విషయం మనకు ఈ అర్ధ గంటలో అర్థమయ్యింది. ఓకేనండి, ఈ అర్ధ గంటలో మనకేం అర్థమైందంటే కయ్యేను యొక్క కోపం ఎందుకు కోపడ్డాడు? ఒకటి, కోపం అనేది ఎక్కడ ప్రారంభమయ్యింది అంటే కయ్యేను యొక్క జీవితములో ప్రారంభమైపోయింది కోపము.